ఓం శాంతి. అవ్యక్తంలో అవ్యక్తం. ఈరోజు మనం జనవరి పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభై ఏడులో స్మృతి దినోత్సవం రోజు అవ్యక్త బాప్దాదా ఉచ్చరించిన మధుర మహావాక్యాల సారాన్ని విందాము. ఈరోజు విశేషంగా బాబా చెప్పిన ఒక మధుర మహావాక్యం గురించి లోతుగా చింతన చేసే ప్రయత్నం చేద్దాము. బాబా చెప్పిన మహావాక్యం, వినాశనం యొక్క తారీఖు ఎప్పుడు స్వతహాగానే స్పష్టమవుతుంది. చాలామంది వినాశనం గురించి ఆలోచిస్తూ ఉంటారు, ఎప్పుడు వినాశనము అవుతుంది అని. మరి బాబా ఈ మురళిలో వినాశనం యొక్క తారీఖును స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ఈ టాపిక్పై బాబా చెప్పిన ఈ మురళిని విందాము. బాబా చెప్పారు, ఏదైతే మీరు కార్యం చేస్తున్నారో ఆ కార్యం ఎవ్వరూ చెయ్యలేరు బ్రహ్మకుమారీలు తప్ప అని ప్రపంచంలో వాళ్ళు భావిస్తున్నారు. నలువైపులా బ్రహ్మకుమారీల కార్యక్రమాలకి చాలా మహిమ జరుగుతుంది. ఇప్పుడు పరదా తెరుచుకుంటుంది, కానీ స్పష్టంగా తెరుచుకోలేదు. అందరూ అనుకుంటున్నారు వీరి వెన్నుముక్కగా ఏదో శక్తి ఉంది అని, బ్రహ్మకుమారీలని ఏదో శక్తి నడిపిస్తుంది అని ప్రపంచంలో వాళ్ళు భావిస్తున్నారు. కానీ ఆ శక్తియే పరమాత్ముడు అని గుర్తించలేకపోతున్నారు. వారే బాప్దాదా అని ఉల్లాస ఉత్సాహాల్లోకి ముందుకు రావాలి. బాప్దాదా చెప్తున్నారు, ఇప్పుడు ఏదైతే బ్రహ్మకుమారీల కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలను రూపకల్పన చేసింది ఎవరు? ఆ కార్యక్రమాలని చేయించుటకు నిమిత్తంగా శక్తిని ఇచ్చేది ఎవరు? నడిపించేది ఎవరు? ఈ కార్యక్రమాల ద్వారా శాంతి, సుఖాన్ని, ఆనందాన్ని ఇచ్చేది ఎవరు అనేది తెలుసుకుని ప్రతి ఒక్కరూ ఉల్లాస ఉత్సాహాలతో ముందుకు రావాలి. మనం కూడా తండ్రి నుండి వారసత్వం తీసుకోవాలి అని వారిలో ఉత్సాహ ఉల్లాసాలు రావాలి అని బాబా చెప్తున్నారు. ఇప్పుడు ఇది జరగాల్సి ఉంది అంటున్నారు బాబా. ఏది జరగాల్సి ఉంది?
భగవంతుడి నుండి, తండ్రి నుండి వారసత్వం తీసుకోవాలి అనే ఉల్లాస ఉత్సాహాలు అందరికీ కలగాలి. ఒక అడుగు వేస్తున్నారు. ఆ ఒక అడుగు ఏంటంటే సహాయం యొక్క అడుగు. వీళ్ళకి సహాయం చేయాలి, వీళ్ళు మంచి కార్యం చేస్తున్నారు. మరి చూడండి, చాలామంది సేవా కేంద్రాలకు రాలేకపోతారు, కానీ బాబా అంటే చాలా ఇష్టం, బాబా మీద చాలా భావన ఉంటుంది. మంచి కార్యము, శుభమైన కార్యము, పవిత్రమైన కార్యము అని చాలా శుభభావన ఉంటుంది. వాళ్ళు ఏదొక రూపంలో బాబా సేవా కార్యక్రమానికి నిమిత్తంగా అవుతారు. బాబా అంటున్నారు, వాళ్ళకి ఏదో ఒక సహాయం ఇవ్వాలి అని ప్రేరణ కలుగుతుంది. ఇప్పుడు రెండవ అడుగు. ఒకటవ అడుగు ఏంటి? సహయోగం ఇచ్చే అడుగు. ఒక అడుగు వేశారు, బాబాకు సహాయం చేయాలి, ధనం ద్వారానో, తనువు ద్వారానో, వస్తువుల రూపంలోనో, ఒక మాట సహాయం రూపంలోనో, ఏదొక రూపంలో సహాయం చేయాలని ఉల్లాసోత్సాహాలతో ఉంటారు. బాప్దాదా చెప్తున్నారు. మరి ఆ ఒక అడుగు వేసిన వాళ్ళు రెండవ అడుగు కూడా వెయ్యాలి. ఏమిటా రెండవ అడుగు అంటే స్వయం వారసత్వం తీసుకోవడానికి ఉత్సాహంతో రావాలి అంటున్నారు బాబా. ఉత్సాహం ఉత్సాహంతో రావాలి బాబా వద్దకు. ఈ రెండు అడుగులు ఎప్పుడైతే కలుస్తాయో అప్పుడే నలువైపులా బాజాలు నగడ రోగుతుంది అంటున్నారు బాబా. ఏ బాజాలు మోగుతాయి? ఎటువంటి బాజాలు మోగుతాయి అనుకుంటున్నారు? నా బాబా, మేరా బాబా, మేరా బాబా ఆగయా. నా బాబా వచ్చేశారు, నా తండ్రి వచ్చేశారు, సృష్టిపై అవతరించేశారు. ఇటువంటి బాజాలు నలువైపులా మ్రోగుతాయి. మీ బాబా కాదు, అంటే బ్రహ్మకుమారీల బాబా కాదు, నా బాబా. ఎలా అయితే కార్యం యొక్క మహిమ చేస్తున్నారో, ప్రోగ్రామ్స్ మంచిగా ఉన్నాయి, చాలా మంచిగా చేస్తున్నారు అని ఏదైతే మహిమ చేస్తున్నారో, మరి ఆ కార్యానికి వెనుక ఉన్నది ఎవరు? చేసి చేయించే బాబా. చేసి చేయించే బాబా యొక్క మహిమ పాడాలి. ఇది జరగనున్నదే అంటున్నారు బాబా. జరిగేదే ఉంది, కానీ జరిపించేలాగా మనం చేస్తే మనకి గౌరవము, ప్రాప్తి లభిస్తాయి. చేసినా చేయకపోయినా జరిగిపోయేదే ఇది.
బాప్దాదా అడుగుతున్నారు, మీకు కూడా ఈ దృశ్యం కళ్ళ ఎదురుగా వస్తుందా? మనస్సులోకి, బుద్ధిలోకి కూడా వస్తుందా? ఏ దృశ్యం? అందరూ కూడా నా బాబా వచ్చేశారు. మనం చూస్తున్నాం కదా, ప్రముఖ పట్టణాలలో, రైల్వే స్టేషన్స్లో, ముఖ్యమైన జంక్షన్స్లో, ఇలా కొన్ని ముఖ్య స్థానాలలో బాబా యొక్క సందేశాన్ని స్లైడ్స్ చేసి చూపిస్తున్నారు ఇప్పుడు. అంటే అందరికీ కూడా నా తండ్రి భగవంతుడు, నా తండ్రి, నేను ఆత్మను, నా తండ్రి పరమాత్మ అనేది ఎప్పుడైతే స్పష్టమైపోతుందో, ఇక ఎప్పుడైతే తప్పిపోయిన పిల్లలకి తండ్రి కనిపిస్తారో అప్పుడు వారు పరుగు పరుగున వచ్చేస్తారు. ఇటువంటి దృశ్యం మీ కళ్ళ ఎదురుగా వస్తుందా? ఎందుకంటే పిల్లలందరికీ వారసత్వం ఇవ్వడానికి బాబా మరియు దాదా వచ్చారు. ముక్తి అవ్వచ్చు, జీవన్ముక్తి అవ్వచ్చు, వారసత్వం తప్పకుండా లభిస్తుంది అంటున్నారు బాబా. ముక్తి అనే ప్రాప్తి లేదా జీవన్ముక్తి అనే ప్రాప్తి తప్పకుండా లభిస్తుంది. ఎవరు వంచితంగా ఉండరు అంటున్నారు బాబా. ఉండకుండా చెయ్యండి అంటారు మనల్ని. మనం చేస్తే మనకి ప్రాప్తి. బాప్దాదాకి చేయటం సెకండ్లో సెకండ్, ఆ సమయాన్ని కూడా మనం లెక్కించలేము. కానీ మన ద్వారా చేయించడమే బాబాకు ఆశ మరియు ఇష్టం. కాబట్టి అందరూ తప్పకుండా తీసుకోవాల్సిందే వారసత్వం, ఎవ్వరూ వంచితంగా ఉండిపోరు. ఎందుకంటే ఈ బాబా ఎవరు? శరీరంతో కూడిన వ్యక్తి కాదు కదా, శారీరకంగా పిలిచే బాబాలు కాదు కదా. బాబా అంటే బాబా అంటే బేహద్దు తండ్రి, అనంతమైన తండ్రి, విశ్వానికంతటికీ తండ్రి, బేహద్దు యజమాని. కనుకే బేహద్దుగా అందరూ వారసత్వం తీసుకోవలసిందే అంటారు కదా బాబా. భారతదేశానికే బాబా కాదు, తండ్రి కాదు, మొత్తం విశ్వ పరివారం, విశ్వాత్మలందరికీ తండ్రి శివబాబా. తెలుగు పాటల్లో ఉంటుంది కదా, విశ్వమంతటికీ పిత ఒక్కరే.
ఆ విధంగా విశ్వానికి తండ్రి, విశ్వానికి యజమైన యజమాని కాబట్టే అందరూ వారసత్వం తీసుకోవలసిందే. బాబా మరొక పాయింట్ చెప్తున్నారు, చాలా విశేషమైన పాయింట్. ఏంటి అంటే, యోగ బలం ద్వారా వారి జన్మ జన్మల పాపాలు తొలగించుకోలేకపోవచ్చు. యోగం చేసి, శ్రమ చేసి, తపస్సు చేసి తమ జన్మ జన్మల పాపాలని తొలగించుకోలేకపోవచ్చు. కానీ కేవలం బాబా వచ్చారు అని ఇంతవరకు అయితే తెలుసుకున్నారు కాబట్టి ఇలా ఏదొక విధంగా తెలుసుకోవడం ద్వారా, గ్రహించడం ద్వారా వారసత్వానికి అధికారిగా అయిపోతారు అంటున్నారు బాబా. ఈ పాయింట్ని ఎక్కువగా మనన చింతన చేస్తే అందులో ఉండే అద్భుత అంతిమ అంతర్గత రహస్యం అనేది మనకి అర్థమవుతుంది. యోగం చేసి పాపాలు తొలగించుకోలేకపోవచ్చు, కానీ ఏదొక విధి విధానం ద్వారా తండ్రి వచ్చారు అని అయితే తెలుసుకుంటారు, కా గ్రహిస్తారు. కాబట్టి వారు వారసత్వానికి అధికారులుగా అయిపోతారు. బాబా మురళిలో ఏం చెప్తారంటే, ఒక్కరోజైనా సరే వీరు నా తండ్రి అని వాళ్ళు అంగీకరిస్తే స్వర్గవారసత్వం లభించేస్తుంది అన్నారు బాబా. అంగీకరించడమే ఆలస్యం, మనస్సు ద్వారా గ్రహించడమే ఆలస్యం. స్వర్గ వారసత్వం లభిస్తే లభిస్తుంది. బాబా అంటున్నారు, ఎలా అయితే మొత్తం అందరికీ బేహద్దు వారసత్వం ఇవ్వాలనే సంకల్పం నిశ్చయం బాబాకి ఉంది కదా, ఫిక్స్ అయిపోయింది. బాబా వచ్చిందే లక్ష్యంతో, బేహద్దు లక్ష్యంతో వచ్చినారు. అందరికీ ఏమివ్వాలి? అనంతమైన వారసత్వం ఇవ్వాలి అని. కాబట్టి బాబా చెప్తున్నారు, అదే విధంగా మీ అందరి మనస్సులో మన యొక్క సోదరి సోదరులందరూ కూడా బేహద్దు వారసత్వానికి అధికారులుగా కావాలి అనే శుభభావన, శుభకామన ఉత్పన్నం అవ్వాలి. ఎక్కడో స్టాలు, ఎగ్జిబిషన్ పెట్టి, మ్యూజియం పెట్టి వచ్చిన వాళ్ళకే కాదు, మన కాంటాక్ట్లోకి వచ్చిన వారికి, మనం రోజువారీ కార్యకలాప కార్యకలాపాల్లోకి వెళ్తున్నప్పుడు ఎదురయ్యే వారికి, ప్రతి ఒక్కరికి కూడా మనం బాబా యొక్క ప్రత్యక్షత చెయ్యాలి.
పలానా వాళ్ళకి లేదా పలానా సమయంలో మాత్రమే లేదా పలానా ఊర్లో మాత్రమే నేను బాబా సందేశం ఇస్తాను అంటే అది హద్దు అయిపోతుంది. బేహద్ అంటే ఏంటి? దానికి సమయం ఉండదు, కాలపరిమితి అనేది ఉండదు కదా, దానికి ఎటువంటి పరిమితి లిమిట్ ఉండదు. శ్వాస శ్వాసలో బాబా ప్రత్యక్షత జరగాల్సే జరగాల్సి ఉంటుంది అనే లక్ష్యంతో ఉంటారు అటువంటి పిల్లలు. కాబట్టి బాబా అంటున్నారు, పిల్లలు మీ అందరి మనస్సులో మన తోటి సోదరి సోదరులందరూ కూడా బాబా నుండి, మన తండ్రి నుండి వారసత్వానికి అధికారులుగా అవ్వాలనే శుభభావన శుభకామన పెట్టుకోండి అంటున్నారు బాబా. పెట్టుకుంటున్నామా మనం? అంతేనా? లేకపోతే హ్యాపీగా మనకే ఈ వారసత్వం వచ్చింది కదా వీళ్ళేంటి అని వేరు భావంతో చూస్తున్నామా? మరి సాకార మురళిలో బాబా చెప్తారు బ్రాహ్మణులు శూద్రులు అని. అది ఏంటి? బ్రాహ్మణాత్మలమైన మనము, బయట వాళ్ళు శూద్రులు పతితాత్మలు, వాళ్ళని అంటకూడదు వాళ్ళని తాకకూడదని కాదు కదా. ఏవైతే లక్షణాలు అసురీ గుణాలు ఉన్నాయో అవి మనలో కూడా ఒకప్పుడు ఉన్నాయి కదా. బాబా రాకపూర్వం మనం కూడా దేహాభిమానంతో ఉన్నాం కదా. లేదా బాబా వచ్చిన తర్వాత సంపూర్ణంగా మనం అయిపోయామా? కాబట్టి ఒక్కరిని అసు ఈర్ష్యపడము లేదా ఒక్కరిని వేరుగా ఉంచడం అనేది మనకి అవకాశం ఇవ్వలేదు బాబా, ఆ అధికారం ఇవ్వలేదు బాబా. కాబట్టి మనం ప్రతి ఒక్కరిని, వీరు కూడా బాబా బిడ్డే కదా, వారు ఎవరైనా అవ్వచ్చు, గొప్ప వ్యక్తి అవ్వచ్చు, వాళ్ళు కూడా బాబాను తెలుసుకోవాలి, బాబా యొక్క వారసత్వాన్ని పొందాలి. వారసత్వం అంటే ఏంటి? బంగారు మహల్సు ఇవి కాదు కదా. సుఖము, శాంతి, ఆనందం. జీవితంలో ఇటువంటి సుఖశాంతులతో కూడిన జీవితం అనేది, జన్మ అనేది లభించడం ఎంత ఆనందదాయకమైన విషయము. కాబట్టి ఈ శుభభావన శుభకామన మనలో అందరికీ ఉత్పన్నం అవ్వాలి. బాబా అంటున్నారు, ఈ శుభభావన శుభకామన ఎప్పుడు ప్రత్యక్షం చేస్తారు? దీని తారీఖు మొదట మీ మనసులో నిర్ణయించుకోండి.
ఏ తారీఖు? విశ్వంలో వాళ్ళందరూ మన సోదరి సోదరులు అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వం తీసుకోవాలి. ఇలాంటి ఒక శుభభావన, శుభకామన మనం ఎప్పుడు ప్రత్యక్షం చేస్తాము అని బాప్దాదా మనల్ని అడుగుతున్నారు. మొదట దీని తారీఖు మీ మీ మనసులో ఫిక్స్ చేయండి. సంఘటనలోకి రాకముందే మీ మనసులో నిర్ణయించుకోండి దీని తారీఖు. తర్వాత సంఘటనలోకి తీసుకువస్తే వినాశనం యొక్క తారీఖు స్వతహాగానే స్పష్టమైపోతుంది. ఎప్పుడైతే అనంతమైన తండ్రి ఎలా అయితే అనంతమైన ఆశను లక్ష్యాన్ని పెట్టుకుని సృష్టిలోకి అవతరించారో అదే విధంగా బాప్ సమానంగా అయ్యి మన తోటి సహోదర సహోదరులందరికీ కూడా బాబా నుండి వారసత్వం రావాలి, బాబా నుండి వారసత్వం రావాలి, బాబాను అందరూ తెలుసుకోవాలి. ఇటువంటి శ్రేష్టమైనటువంటి శుభభావన, శుభకామన మన మనస్సులో చాలా స్ట్రాంగ్గా, దృఢంగా, పక్కాగా ఫిక్స్ అయిపోవాలి. ఒకరిద్దరు కాదు, నలువైపులా బ్రాహ్మణ పరివార్, దైవీ పరివారంలోని ఆత్మలందరూ ఒక తాటి మీదకి వచ్చి ఎటువంటి శుభమైన శ్రేష్టమైన కామన శుభభావన పెట్టుకుంటామో ఆ డేట్ ఎప్పుడైతే ఫిక్స్ అయిపోతుందో అప్పుడు వినాశనం యొక్క తారీఖు స్పష్టంగా కనిపిస్తుంది. బాబా అంటున్నారు, వినాశనం యొక్క తారీఖు గురించి చింతించకండి అంటున్నారు బాబా. చింతించవసరం లేదు. మనం మనం చేయడమే, మనం పురుషార్థం చేయడమే వినాశనానికి తారీఖు. కాబట్టి కాబట్టి బాబా అంటున్నారు, దయ రావట్లేదా? ఎవరిపై? తోటి ఆత్మలపై, చుట్టూ బాబాను తెలుసుకోకుండా నడుస్తూ తిరుగుతున్న ఆత్మలపై దయ రావటం లేదా? లేక మేమైతే అధికారులుగా అయిపోయామనే ఆనందంలోనే ఉండిపోతున్నారా అని అడుగుతున్నారు. బాబాతో యోగం చేస్తున్నాం, మురళి చదువుకుంటున్నాము, ప్రాప్తి వచ్చేస్తుంది అన్న ఆనందంలోనే ఉండిపోతున్నారా? బాబా అంటున్నారు, మంచిది, ఆనందంగానే ఉండండి, ఆ ఆనందంలోనే ఉండండి, చాలా మంచిది, బాబా వద్దనట్లేదు. కానీ దయాహృదయుడైన తండ్రి యొక్క పిల్లలు కనుక బేహద్దు ఆత్మలపై దయ చూపించండి.
ఈ మహావాక్యం గురించి బాగా లోతుగా చింతన చెయ్యండి. దయాహృదయుడైన తండ్రి యొక్క పిల్లలు అనంతమైన ఆత్మలపై అంటే విశ్వ ఆత్మలపై దయ చూపించండి అని బాబా అంటున్నారు. ఎవరు అంటున్నారు? సర్వశక్తివంతుడు, సెకండ్లో ఏదైనా చేయగలిగిన శక్తి ఉన్నవారు మనల్ని అడుగుతున్నారు, పిల్లలు దయ చూపించరా, దయ వస్తుందా? బాబా అంటున్నారు, ఎప్పుడైతే ఇతరులపై దయ వస్తుందో అప్పుడు మీపై మీకు దయ వస్తుంది. అప్పుడు ఏదైతే మీరు చిన్న చిన్న విషయాల్లో సమయాన్ని పోగొట్టుకుంటున్నారో లేదా ప్రతి చిన్న విషయానికి పురుషార్థం చేసి సమర్థంగా తయారవ్వాల్సి వస్తుందో అవన్నీ కూడా అవసరం ఉండదు. కాబట్టి హద్దుల్లోకి వెళ్ళిపోకండి, కొంచెం కొంచెంతో తృప్తి అయిపోకండి. మనది ఎలా ఉండాలి? మన యొక్క సంకల్పం బేహద్దు, అనంతంగా ఉండాలి. మాస్టర్ దయాహృదయులుగా అవ్వండి అని బాబా అంటున్నారు. ఈ గుణాన్ని ప్రత్యక్షం చేయండి. ఇతరులపై దయ చూపించడం ద్వారా స్వయంపై స్వతహాగానే దయ వచ్చేస్తుంది అంటున్నారు బాబా. అందుకే బాబా అంటున్నారు, బాప్దాదా ఇంతకు ముందు కూడా చెప్పారు, బాప్దాదాకు పిల్లల యొక్క ఒక విషయం మంచిగా అనిపించటం లేదు, ఇష్టం అనిపించట్లేదు. ఏటా విషయము? బాబాకి మనం మన యొక్క ఒక విషయము, పిల్లలు చేసే ఒక విషయము ఇష్టం అనిపించట్లేదంట. ఏ అదేంటో మీకు తెలుసా అని బాబా అడుగుతున్నారు. అప్పుడు మనం ఒక్కొక్కరు ఒక్కొక్క విషయం చెప్తూ ఉంటాం కదా, బాబాకి ఇష్టం లేని విషయం ఏంటి అని. కానీ బాబా స్వయంగా చెప్తున్నారు, బాప్దాదాకి పిల్లలు శ్రమ చేయటం లేదా మాటి మాటికి యుద్ధం చేయటం మంచిగా అనిపించటం లేదు. బాబా కూడా ఓ నా యొక్క యోగి పిల్లలు అంటున్నారు, కానీ ఓ నా యుద్ధం చేసే వీరులు అని అనటం లేదు. బాబా మనల్ని ఏమని సంబోధిస్తున్నారు? ఓ నా యోగి పిల్లలు అని అంటున్నారు. బాబా అన్నందుకైనా మనం యోగి పిల్లలుగా అవ్వాలి, యుద్ధం చేసే పిల్లలుగా అవ్వకూడదు. తండ్రి లక్షణాలు పిల్లలకు వస్తాయి అంటారు కదా, అలా బాబా దయాహృదయుడు కాబట్టి మనం మాస్టర్ దయాహృదయులుగా అవ్వాలి, యోగి పిల్లలుగా అవ్వాలి. కానీ యుద్ధం చేసే వీరులుగా బాబా అవ్వమని చెప్పట్లేదు.
మరి మనం యోగి పిల్లలుగా అవుదామని అనుకున్నాం అనుకోండి, యోగి పిల్లల యొక్క పని ఏంటి? యోగి యొక్క యోగి పిల్లల యొక్క పని ఏంటి? యోగం చెయ్యటం. యోగం చేయడం అంటే ఏంటి? గంటల తరబడి బాబా రూమ్లో కూర్చోవటం, బాబా ఫోటో ముందు కూర్చొని యోగం చేయటమా? కాదు కదా. యోగి పిల్లల పని యోగి జీవితాన్ని గడపటం, అంతేకాని యుద్ధం చేయటం కాదు. యుద్ధం చేయడం అంటే వ్యక్తితో గొడవ పడటం అది కూడా కాదు. యుద్ధం చేయటం అలజడి అయిపోవటం కాదు, యుద్ధం చేయటం కాదు. ఇవన్నీ కూడా మన మన యొక్క లక్షణాలు కాదు. బాబా అంటున్నారు కొంతమంది పిల్లలు అలజడి అయిపోతున్నారు, మరలా యుద్ధం చేస్తున్నారు. ఒకరోజేమో బాబా మేము యుద్ధం చేయము అని ప్రతిజ్ఞ చేస్తున్నారు, తర్వాత మరలా మామూలుగా యుద్ధం చేసేస్తున్నారు. బాబా అంటున్నారు పిల్లలకి యోగంతో ప్రేమ తక్కువగా ఉంది, యుద్ధంతో ప్రేమ ఎక్కువగా ఉంది అంటున్నారు బాబా. ఎందుకు ఎక్కువగా ఉంటుంది యుద్ధం? యుద్ధంలో ఎక్కువ అంటే ఘర్షణ, వ్యర్థ సంకల్పాలతో యుద్ధం, పాత సంస్కారాలతో యుద్ధం, సొంత స్వభావంతోనే యుద్ధం. ఏదో అనకూడదు అనుకుంటాము, అనేస్తాము. మళ్ళీ కొంతసేపటికి అయ్యో ఇలా అను ఇలా అనకూడదు అనుకున్నాను, అనేసాను. కాబట్టి ఇలా చిన్న చిన్న ఏదైతే స్వభావ సంస్కారాలు ఉంటాయో మార్చుకోలేకపోతున్నామో, మార్చుకోలేకపోతూ దానితో యుద్ధం చేయటం, అలజడిలోకి వచ్చేస్తాం. కాబట్టి బాబా అంటున్నారు పిల్లలకి యోగంలో ప్రేమ తక్కువగా ఉంది. మరి బాబాయే డిక్లేర్ చేసిన తర్వాత, బాబాయే స్పష్టంగా చెప్పిన తర్వాత మనం దాచడానికి వీల్లేదు. నేను చాలా ఎక్కువగా యోగం చేసేస్తాను అనడానికి అవకాశమే లేదు. యోగం అనేది చాలా పెద్ద సబ్జెక్టు. స్మృతి, స్మరణ, స్వమానం, తపస్సు, పవిత్రత, గుణాల ధారణ, జ్ఞాన స్వరూపులుగా అవ్వటము, ఇవన్నీ కూడా యోగంలోకి వచ్చేస్తాయి. జ్ఞానం చెప్పడం యోగంలోకి రాదు, మురళి వినడం యోగంలోకి రాదు. కానీ ఆ మురళి స్వరూపంగా అయిపోవటం యోగంలోకి వస్తుంది. ఎందుకంటే బాబా స్మృతిలో ఏమి చేస్తామో అది యోగంలో చేసినట్లే. బాబా స్మృతిలో యోగం చేయమన్నారంటే పరంధామంలో జ్యోతిర్బిందువుని తలుచుకుంటూ చేయడం అంటే ఆ జ్యోతిర్బిందు చెప్పిన గుణాలను ఆచరిస్తూ చేయటం అన్నమాట. బాబా ఇలా చేయమన్నారు, బాబా నా సొంత గుణం అని చెప్పేది. ప్రేమగా ఉండటం, మధురంగా ఉండటం, ఆత్మీయంగా ఉండటం. ఎందుకంటే బాబా అన్నారు కదా, మీరు మీరైతే ప్రాప్తిని పట్టుకున్నారు, ఆ ఆనందంలోనే ఉన్నారు, కానీ మిగతా వారికి కూడా ఆనందం ఇవ్వాలి కదా. మరి ఇప్పుడు బాబాని తెలుసుకోలేని వాళ్ళు మన మీద ఏదో ఘర్షణతోనూ ఉండొచ్చు, ఈర్ష్యతోనే ఉండొచ్చు, లేదా ప్రస్తుత పరిస్థితుల్లో మనకైనా ఒక పెద్ద పై స్థాయిలో ఉండవచ్చు. కానీ ఒక విధంగా ఆలోచిస్తే వాళ్ళు ఎప్పుడు బాబాని తెలుసుకుంటారు, ఎప్పుడు యోగం చేస్తారు, ఎప్పుడు మురళి వింటారు, ఎప్పుడు జ్ఞానాన్ని అర్థం చేసుకుంటారు, ఎప్పుడు స్థితిని పక్కాగా చేసుకుంటారు అని ఒకసారి ఆలోచిస్తే మరి వాళ్ళ మీదట మన యొక్క స్థితి, మన యొక్క పురుషార్థం, ప్రాలబ్ధం ఇవన్నీ కొద్ది మెరుగ్గానే ఉన్నట్లు కదా. కాబట్టి యుద్ధం చేయటం వద్దు, యోగం చేయటమే మంచి విషయం. కాబట్టి యుద్ధంతో ప్రేమ ఎక్కువగా పెట్టుకోవద్దు మనకి. బాబా ఒకటే అడిగారు, నిరంతర యోగులుగా అవుతారా లేదా వీరులుగా అవుతారా? వీరులు అంటే ఒక గుర్తు వస్తుంటుంది మనందరికీ, క్షత్రియులు. యుద్ధం చేయటం క్షత్రియుల లక్షణం అంటారు కదా బాబా. కాబట్టి మనల్ని ఏం చేయమంటున్నారు బాబా? త్రేతాయుగంలోకి వస్తారా, సత్యయుగంలోకి వస్తారా, సూర్యవంశంలోకి వస్తారా, లేకపోతే చంద్రవంశంలోకి వెళ్ళిపోతారా? బాబా ఫైనల్గా ఒక మాట అడుగుతున్నారు. ఎన్ని జనవరి పద్దెనిమిది తారీఖులు గడిచిపోయాయి కదా, అఠార జనవరిలు ఎన్ని అయిపోయాయి స్మృతి దినోత్సవాలు. మరి అందుకే విశేషంగా బ్రహ్మ బాబా పిల్లలైన మిమ్మల్ని ఆహ్వానం చేస్తున్నారు, ఇన్వైట్ చేస్తున్నారు. ఏమని? నా గారాబ పిల్లలు నా సమానంగా తయారయ్యి వతనానికి రండి. బాబా అయితే తన శరీరాన్ని వదిలి వతనానికి వెళ్ళారు, మనల్ని శరీరం వదిలి వతనానికి రమ్మనట్లేదు. బాబా అయితే తన యొక్క పాత్రానుసారం, డ్రామానుసారం వెళ్ళి అవ్యక్త ఫరిస్తాగా అయ్యి సేవ చేస్తూ అందరికీ శక్తినిస్తున్నారు. కానీ మనం ఎక్కడ ఉండే అవ్యక్త ఫరిస్తాలుగా అయ్యి వతనానికి రండి అని బాబా విశేషంగా ఆహ్వానిస్తున్నారు. బాబా అడుగుతున్నారు, పిల్లలు మీకు వతనం ఇష్టం అనిపించట్లేదా? యుద్ధం చేయటమే ఇష్టం అనిపిస్తుందా?
యుద్ధం చేస్తే ఇక్కడే ఉండిపోతాం, యోగం చేస్తే వతనానికి వెళ్ళిపోతాం. మరి యుద్ధం చేస్తున్న వాళ్ళని ఎవరు పట్టుకోలేరు, ఒక చోట ఉంటారు కదా, యుద్ధం చేస్తూ ఉంటారు. యుద్ధక్షేత్రంలో యుద్ధం చేసే వాళ్ళు ఎలా ఉంటారు? ఘర్షణతో అలజడిగా ఉంటారు కదా. కానీ తపస్సు చేసే వాళ్ళని చూసారా ఎప్పుడైనా? ద్వాపరయుగంలో మునులు, ఋషులు వీళ్ళందరూ స్టేబుల్గా స్థిరంగా ఒకచోటే ఉండిపోతారు, వాళ్ళని పట్టుకోవడం ఈజీ అయిపోతుంది. అలా బాబా వతనంలో తాడు వేసి లాగుతున్నప్పుడు మనం మన మనసుని స్థిరంగా స్వమానంలో లేదా మురళీ చింతనలో బాబా ప్రేమలో లీనంగా స్థిరంగా ఉంచగలిగామనుకోండి, అప్పుడు బాబా పట్ వేసిన తాడు మనకి అందుతుంది, మనం వతనానికి వెళ్ళిపోతాం. అలా కాకుండా వ్యర్థ చింతనతో యుద్ధంలో గడిపామనుకోండి, కాసేపు ఇక్కడ కాసేపు అక్కడ మనస్సుని అటు ఇటు తిప్పుతూ ఉంటే బాబా వేసిన తాడు ఇంకెక్కడ తగులుతుంది? మనం ఎప్పుడు పట్టుకుని పైకి వెళ్తాం వతనానికి? మిగతా భాగం రేపు విందాము. నలువైపులా ఉన్నటువంటి సదా సమర్థ ఆత్మలకు, సదా బాప్దాదాను అనుసరించే సహజ పురుషార్థి పిల్లలకు, సదా ఒకే బాబా ఏకాగ్ర బుద్ధి ఏకీరస స్థితిలో స్థితులయ్యే వారికి, బిందువయ్యి బిందువైన బాబా వెంట నడిచేవారికి, ఈ విధంగా బాబా యొక్క స్నేహి సహయోగి సేవాదారి పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. అచ్చ, ఓం శాంతి.